హలో, నమస్తే. ఈరోజు మనం క్రెడిట్ కార్డులని ఎలా సమర్థవంతంగా వాడాలి అనే అంశం గురించి ఈ వీడియోలో చర్చిద్దాం. చివరి వరకు స్కిప్ చేయకుండా అందరూ తప్పనిసరిగా చూడండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. మనం ఈ రోజుల్లో ఆర్థిక సౌలభ్యం గురించి క్రెడిట్ కార్డులను వాడుతున్నాం. కొంతమంది ఒకటికన్నా ఎక్కువ క్రెడిట్ కార్డులను వాడుతున్నారు, అంటే 2 లేక 3. ఇలా డిఫరెంట్ క్రెడిట్ కార్డ్స్ని, ఎక్కువ క్రెడిట్ కార్డ్స్ని వాడడం వల్ల కొన్ని ప్రయోజనాలతో పాటు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, మనం ఒకటికన్నా ఎక్కువ క్రెడిట్ కార్డులను వాడేటప్పుడు వాటి డ్యూ డేట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అప్పుడు మనం వాటిని సరిగ్గా పేమెంట్ చేయకపోయినట్లయితే మనకి పెనాల్టీ రుసుము పడే అవకాశం ఉంది. అది 40% వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అందు గురించి మనం క్రెడిట్ కార్డ్ పేమెంట్ని ఆటో పేమెంట్స్ కింద మనం పెట్టుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ రెండో రకమైన ఇబ్బంది అదేంటంటే, కొన్ని క్రెడిట్ కార్డులు కొంత మొత్తంలో ట్రాన్సాక్షన్ చేసినట్లయితేనే వాటికి వార్షిక రుసుము నుంచి మినహాయింపు ఉంటుంది. అలాంటప్పుడు మనం 2 కన్నా ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడుతుంటే ఏ క్రెడిట్ కార్డ్స్కి ఎంత వినియోగం జరిగిందనేది మనం చూడడం చాలా కష్టం అవుతుంది. కొన్ని క్రెడిట్ కార్డ్స్ని మనం అండర్ యూటిలైజ్ చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు వాటికి అనవసరంగా మనం యాన్యువల్ ఫీజుని పే చేయవలసి ఉంటుంది. అదొక ఇబ్బంది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఈ క్రెడిట్ కార్డులని డిఫరెంట్ డిఫరెంట్ క్రెడిట్ కార్డులు మనం ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడడం వల్ల వాటి స్టేట్మెంట్స్ని కూడా మనం చాలా సున్నితంగా చూడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ క్రెడిట్ కార్డు యూసేజ్లో మనం అనాథరైజ్డ్, మనకు తెలియని ట్రాన్సాక్షన్లు మనకి జరిగే అవకాశం ఉంది. మనం ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడుతున్నప్పుడు వాటిని మనం స్టేట్మెంట్స్ తెప్పించుకుని చూడడం కొంచెం కష్టం అవుతుంది. అదే 1 లేదా 2 క్రెడిట్ కార్డులు ఉంటే వాటిని మనం సున్నితంగా పరిశీలించి మనం సరైన చర్యలు తీసుకోవడానికి వీలుంటుంది. అంతేకాకుండా ఎక్కువ క్రెడిట్ కార్డులు ఉండడం వల్ల మనకి ఖర్చు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక క్రెడిట్ కార్డుని పెట్రోల్కి, ఇంకో క్రెడిట్ కార్డుని కిరాణా సరుకులకి, మరో క్రెడిట్ కార్డ్స్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా మనం తెలియకుండా ఇండిస్క్రిమినేట్గా వాడినట్లయితే మనకి ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అదే ఒక క్రెడిట్ కార్డు అయినట్లయితే మనం పెట్టే ఖర్చుల మీద మనకి అదుపు ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే మనకి నిపుణులు చెప్తున్న అంశం ఏంటంటే, 1 లేదా 2 క్రెడిట్ కార్డులు ఉండడమే చాలా మంచిది. ఒకవేళ ఎక్కువ క్రెడిట్ కార్డులు ఉండి కొన్ని క్రెడిట్ కార్డులను తొలగించవలసి వస్తే, అంటే మనం వాడకుండా ఉండాలనిపిస్తే, అలాంటప్పుడు కొత్తగా తీసుకున్న క్రెడిట్ కార్డులు మనం క్యాన్సిల్ చేయడం మంచిది. పాత క్రెడిట్ కార్డు జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది. ఎందుకంటే పాత క్రెడిట్ కార్డులు మనం అనేక సంవత్సరాలుగా వాడుతుండడం వల్ల మనకి క్రెడిట్ స్కోర్ బాగా బాగా ఉండి వాటి వల్ల ఉపయోగాలు కూడా ఉంటాయి మనకి. సో వాటిని మనం క్యాన్సిల్ చేసినట్లయితే ఆ సదుపాయాలన్నింటినీ మనం కోల్పోయే అవకాశం ఉంది. అందుగురించి మనం ఒకటికన్నా ఎక్కువ క్రెడిట్ కార్డ్స్ ఉన్నప్పుడు మనం పాత క్రెడిట్ కార్డ్స్ని యాజ్ it ఈజ్గా మనం వాడుకుంటూ కొత్త క్రెడిట్ కార్డులు క్యాన్సిల్ చేసి మనం వాడుకుంటే మంచిది. ఈ రకమైన చర్యలు తీసుకున్నట్లయితే క్రెడిట్ కార్డులు వాడడం వల్ల చాలా ఉపయోగాల్ని, చాలా ఫెసిలిటీస్ని మనం అనుభవించవచ్చు. అలాగే వాటి వల్ల వచ్చే అనర్థాలని, ఎక్కువ క్రెడిట్ కార్డు ఉండడం వల్ల నష్టాలని మనం అధిగమించవచ్చు. Thank you.